ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం నూట ఎనిమిది నక్షత్రపాద శివలింగాలలో ఒకటి అయిన ఆరుద్ర నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత గోకర్ణేశ్వర స్వామి వారి ఆలయం ఈ ఆరుద్ర నక్షత్రం రెండవ పాదం వారికి సంబంధించిన నూట ఎనిమిది నక్షత్రపాద శివలింగాలలో ఒకటిగా భీమ పురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ఆనందరూపుడు, నిత్య సంతోషకారకుడైన ఆ కాలరుద్రుడు పరమేశ్వరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోనికి వచ్చింది. అటువంటి ఈ ద్రాక్షారామానికి దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామానికి ఈశాన్యం దిశగా సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత గోకర్ణేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయం ఆరుద్ర నక్షత్రం రెండవ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఈ ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత గోకర్ణేశ్వర స్వామి ఆలయం చాలా ప్రాచీనమైనది. ఆలయ ప్రాంగణంలో మనం ఇప్పుడు చిన్న నందిని దర్శిస్తున్నాము. అలాగే ఆలయానికి ముఖమండపం ఇప్పుడు మనం చూడొచ్చు. ఈ ముఖమండపం రంగురంగుల రంగవల్లికలతో చాలా సుందరంగా ఉంటుంది. శ్రీ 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 బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ గోకర్ణేశ్వర స్వామి వారి ఆలయం స్వయంభూలింగంగా కూడా చెబుతూ ఉంటారు. ఈ ఆలయం చాలా సువిశాలమైన ప్రాంగణంలో అక్కడ మనకు దర్శనమిస్తుంది. ఆలయ ముఖమండపంలో మనం శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఇప్పుడు సందర్శిస్తున్నాము. ఆంజనేయ స్వామి వారి విగ్రహం పక్కనే చిన్న వినాయకుడి విగ్రహం కూడా మనం అక్కడ చూడవచ్చు. ప్రతి మంగళవారం ఇక్కడ విశేషమైన పూజ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో అశ్వత్థ చెట్టు అంటే అశ్వత్థ వృక్షము ఉంటుంది. ఈ రావి చెట్టు చాలా పెద్దది. ఈ రావి చెట్టు కింద జంట సర్పాలు మనం ఇప్పుడు చూస్తున్నాము. అదేవిధంగా ఈ అశ్వత్థ వృక్షం కింద సంతాన రుద్రేశ్వరుడు అనే ఈ శివలింగం ఉంది. స్వామి కృప వలన సంతాన సిద్ధి కలుగుతుంది అని అక్కడ భక్తుల విశ్వాసము. ఆలయం ఉత్తరాభిముఖంలో చండీశ్వర మండపం ఉంది. ఆ చండీశ్వర మండపంలో చండీశ్వర స్వామిని ఇప్పుడు మనం దర్శిస్తున్నాము.
గర్భాలయంలో చిన్న నందితో పాటు లోపలికి వెళితే శ్రీ గోకర్ణేశ్వరుణ్ణి మనం దర్శించుకోవచ్చు. అలాగే స్వామివారికి ఎడమవైపు భాగంలో చిన్న వినాయక విగ్రహము, మరొక వైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి విగ్రహాలు అక్కడ ఉన్నాయి. శ్రీ గోకర్ణేశ్వర స్వామి శివభగవానుడి అష్టమూర్తులలో ఒకరు అని చెప్తూ ఉంటారు. గోకర్ణ అనగా గోవు యొక్క చెవి అని అర్థం. దేహంలో ఉన్న రంధ్రాలలో బయట ఉండే చెవి కూడా ఒకటి. ఈశ్వరుడు ఈ నామాన్ని స్వీకరించి గోకర్ణేశ్వరుడు అయ్యాడు. ఈ ఆలయం కాలక్రమంలో పునర్నిర్మాణం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. అంతరాలయంలో ఉన్న నందీశ్వరుణ్ణి మనం దర్శిస్తూ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఆలయం నందు ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు నిర్వహిస్తారు. ఆలయం నందు గ్రహశాంతులు, హోమం, నామకరణం, అన్నప్రాసరణ, అక్షరాభ్యాసం మొదలైనవి జరుగుతారు. శ్రీ గోకర్ణేశ్వర లింగం ఆరుద్ర నక్షత్రం రెండవ పాదానికి సంబంధించింది. ఈ రాశిలో జన్మించిన వారికి అభిషేక శాంతులు నిర్వహిస్తారు. స్వామివారి కళ్యాణం పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. ఆలయం నందు కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం అవ్వడం మరొక విశేషం. అర్ధరాత్రి లింగోద్భవం కార్యక్రమాలు శివరాత్రి రోజున విశేషంగా జరుగుతుంది. ప్రతి మాస శివరాత్రి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. ఇప్పుడు మనం స్వామివారి పూజా కార్యక్రమాన్ని, హారతి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఆలయ విశిష్టతను అర్చక స్వామివారి మాటల్లో విందాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణ్వన్నోతభిస్సేదసాదనో ప్రణో దేవి సరస్వతే వాజే నిర్వాజనే పతే ధేనామవత్రియవతో అనోదవా బృహత పర్వతాదా సరస్వతే దదాగోత యజ్ఞో హవన్ దేవే దదానా కృతా చే సిగ్వాన్ నో వాచమచరే శృణోతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్వోక్తయావంగుణ విశేషం విశిష్టాయాం సుపతితో శ్రీమాన్ శ్రీమతా సస్య యజమానస్య దేవై నమో నమః ఇత్యాసనం సమర్పయామి. భవే భవేన ఇతి పాద్యం సమర్పయామి. అథ భవే భవత్పాద్యం సమర్పయామి. భవద్భవాయ నమః చమనీయం సమర్పయామి. వామదేవాయ నమః స్థానో. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవతాతేషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః. యాదేశ సుప్తమాసం భగవతే ధనుః శివాసర్వ్యా యాదవతయా నో రుద్రమృదాయ యాదే రుద్రసవాసనో రఘోరాపాపకాశిని తయా నస్తనవాసంతమయాగిరిసంతాపజాగిరీః యామిషంగిరిశంతాస్తే ఏక ప్రశస్తవే శివాంగిరిత్రతాం కురుమాహింసే శివేన వైసాత్వాగ్రసాత్యాభామతి స్థాన సర్వజగదేక్ష్మగో సమానాసతో అధ్యాపోచతే వక్తా ప్రథమోధైర్యాభిషకో అహేకస్య సర్వా అన్భయం సర్వా ఆస్తియాతదాన్యः అసవ్యస్తామ్రో అననవతమభృత్సమంగళः ఏ జయ మాగరుద్రాపితా దృశ్యసితా సహస్రశోభే శాగోహణేమహే అసవ్యోపసర్పతనేల గ్రీవావలాయితः ఉదయనం గోపాదృషన్నద్రో షన్నధార్యः ఉదయనం విశ్వాభూతాని సదృష్టామనయానः నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మిలిషే అథో ఏ అస్య తత్కానోహంతేభ్యో నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. పుష్పాన్ని పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, ఓం పినాకినే నమః, శశాకనాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నిర్లోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణివే నమః, కట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శ్రీకృష్ణాయ నమః, గణాధాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రైలోక్యసాయ నమః, సిద్ధిగంధాయ నమః, శివాప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, కౌమార్యాయ నమః, నైరుద్రియాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తయే నమః, అనేకాత్మనే నమః, సాత్వికాయ నమః, శాశ్వతాయ నమః, శుద్ధవిగ్రహాయ నమః, కంఠపరత్వే నమః, పాశవిమోచకాయ నమః, దక్షాద్వరాహారాయ నమః, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత గోకర్ణేశ్వర స్వామినే నమో నమః. పూజాం సమర్పయామి నమః. బలాయ నమః. వనస్పత్యుద్భవేద్భ్యజ్ఞానాగంధేశ సన్నిధః ధూపమార్గ్రాపయామి. సాక్షాత్ దేవం దర్శయామి. ధూపదేవానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువః సువః. హస్తోపాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం బాలా త్రిపుర సుందరి సమేత గోకర్ణేశ్వర దేవతాభ్యో నమః. శుభకేసర ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖం మమ శోభయం చ మగం గురు ధియామాహరామి శ్రద్ధాయాం ఏ సహ వర్చస సమ్రాజం చ విరాజం చ విస్త్రేర్యాచలో గృహి ఆనందకర్పూర దివ్యమంగళ తేజో నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం శ్రీకంఠాచార్యమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యావన మంది భక్తులకి తెలియజేయనిది ఏమనగా, శ్రీ సదాశివమైనటువంటి ప్రపంచంలో గొల్లపాలెం గ్రామంలో భీమసభకి ఆరాధితమైనటువంటి భీమమండల పరిసర గ్రామాల్లో ఆవిర్భవించిన నూట ఎనిమిది నక్షత్రపాద శివాలయాల్లో గొల్లపాలెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత గోకర్ణేశ్వర స్వామివారి దేవస్థానార్చకుణ్ణి నేను. స్వామివారు ఆరుద్ర నక్షత్ర ద్వితీయ పాదముకు అధిదేవత ప్రత్యధి దేవత కింద గొల్లపాలెం గ్రామంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత గోకర్ణేశ్వర స్వామివారు అనే నామధేయంతో కొలువై ఉన్నారు. ఈ నక్షత్రపాద శివాలయం మిథున రాశి కూడా సంబంధించినటువంటి శివాలయం. స్వామివారు ఆవిర్భావం అనేది ఋషి ప్రోక్తంగా కానీ దేవతా ప్రోక్తంగా కానీ మను మనుష్య ప్రోక్తంగా కానీ కాకుండా స్వామివారు స్వయంభూగా నిర్మితమైనటువంటి శివాలయంగా దీన్ని పురాణం చెప్పబడుతోంది.
అలాగే ఈ శివాలయంలో మహాశివరాత్రి మహోత్సవాలు అత్యంత మహమాన్యతంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. మహాశివరాత్రి ప్రతి సంవత్సరం జరిగేటువంటి మహాశివరాత్రి మహాపర్వాన్న నూట ఎనిమిది కేజీల భస్మాభిషేకం స్వామివారికి ప్రత్యేకంగా సంధ్యా సమయం నుంచి ఆరంభించి స్వామివారి యొక్క లింగోద్భవ కాలం వరకు కూడా స్వామివారికి అభిషేకం అనేటువంటిది ప్రత్యేకంగా జరపబడుతూ, అలాగే స్వామివారి యొక్క జాగారము, ఆ రోజే స్వామివారి యొక్క రుద్రహోమము అనేటువంటి కార్యక్రమాలు కూడా స్వామివారికి ప్రత్యేకంగా జరపబడుతూ ఉంటాయి. అలాగే పాల్గొన శుద్ధ ఏకాశి ఏదైతే మహాశివరాత్రి వెళ్ళినట్టు తర్వాత వచ్చేటువంటి ఏకాశి ఉంటుందో ఆ ఏకాశి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం పాంచానిక దీక్షాయుక్తంగా శైవాగమ విధి ప్రోక్తంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరపబడటం జరుగుతుంది. అలాగే స్వామివారి గురించి మనం చెప్పుకోదలుచుకుంటే స్వామివారు ప్రత్యేకత తెలుసుకున్నట్టుగా స్వామివారి మీద బ్రహ్మసూత్ర శివలింగాలు అని ఉంటాయి కొన్ని. అంటే స్వామివారి మీద మూడు ఆకారాల్లో ఉండేటువంటి వేలు వంటి ఆకారంలో బ్రహ్మసూత్రం అనేటువంటిది కనపడుతూ ఉంటుంది. అలా కనిపించే శివాలయం బ్రహ్మసూత్ర శివలింగాలు అంటారు. అలాగే మన గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సమేత గోకర్ణేశ్వర స్వామివారు కూడా బ్రహ్మసూత్ర శివలింగంగా స్వామివారిని దర్శిస్తే మనకి అర్థమవుతూ ఉంటుంది. స్వామివారి యొక్క విశేష పర్వాలు పురస్కరించుకుంటూ కార్తీక మాసం మొదలుకుని కార్తీక మాస పర్యంతం కూడా అమావాస్య పర్యంతం కూడా స్వామివారికి ప్రతిదినము నిత్యారాధనగా స్వామివారికి ఉదయమే ఏకవార రుద్రాభిషేకం అనేటువంటిది మాసమంతా కూడా ప్రత్యేకంగా జరుగుతూ, సోమవారాలు వచ్చినటువంటి రోజులు ఉదయం ప్రాతకాలమే మూడు గంటల నుంచి కూడా స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు జరుపుకుంటూ స్వామివారి యొక్క విశేష ఆరాధనలు చేసుకుంటూ సాయం సంధ్యా సమయంలో దీపోత్సవం కార్తీక మాస పర్వదినాలన దీపోత్సవం అత్యంత మహిమాన్వితంగా చెప్పబడింది. కాబట్టి సాయంకాలం సంధ్యా సమయాన్ని పురస్కరించుకుంటూ స్వామివారి యొక్క జ్యోతిర్లింగార్చన అనేటువంటి కార్యక్రమం స్వామివారి యొక్క కార్తీక మాస నాలుగు సోమవారాల యందు, అలాగే పౌర్ణమి తిథి యందు స్వామివారికి జ్వాలాతోరణ మహోత్సవం బ్రాహ్మణయుక్తంగా, అంటే కొన్ని గ్రామాల్లో బ్రాహ్మణ పరిపాటిలో ఉండేటువంటి గ్రామాలు స్వామివారి యొక్క ఆచారం అనేటువంటి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ బ్రాహ్మణ చేతుల మీదుగా ఊరి పౌరోహితులమని ఉండి చుట్టుపక్కల వంశస్థుల చేతుల మీదుగా స్వామివారి యొక్క జ్వాలాతోరణ మహోత్సవం అనేటువంటిది జరపబడను ఈ గుడి యొక్క సాంప్రదాయం ఆచారంగా చెప్పబడుతుంది. అలాగే స్వామివారి యొక్క దేవీ నవరాత్రులు అత్యంత వైభవోపేతంగా అమ్మవారికి ప్రాతకాలమునందు అలాగే సాయం సంధ్యా సమయం నందు కూడా స్వామివారి అమ్మవారికి కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా తొమ్మిది రోజులు జరపబడుతూ, అలాగే వసంత నవరాత్రులు కూడా అమ్మవారికి జరపబడుతూ ఉంటుంది. పూర్వం నుంచి కూడా వస్తున్నటువంటి సనాతన సాంప్రదాయయుక్తంగా స్వామివారి యొక్క ఆరాధనా కైంకర్యాలన్నీ కూడా స్వామివారికి జరపబడుతూ ఉన్నాయి. అలాగే స్వామివారి యొక్క జనన నక్షత్రం అయినటువంటి ఆరుద్ర నక్షత్రం కాబట్టి స్వామివారు ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జనులకు అధిదేవత మరియు ప్రత్యర్థి దేవత కింద శ్రీ బాలా త్రిపుర సమేత గోకర్ణేశ్వర స్వామి వారు మన యొక్క జనంకాల నక్షత్రపాద దోషాలు పోగొట్టడానికి వెలిసి ఉన్నారు. కాబట్టి యావన మంది భక్తులకి తెలియజేయనిది ఏమనగా జ ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జననపాద సంబంధ దోషాలు పోవుటకు కానీ, వారి యొక్క రాబోయే కాలంలో వచ్చేటువంటి కష్టాలు, జననకాల సంబంధ నక్షత్ర దోష కష్టాలు ఏమైనా ఉండేటువంటి పోవడానికి స్వామివారి యొక్క విశేష ఆరాధన మరియు రుద్రహోమము, స్వామివారికి రుద్రాభిషేకము ఆరుద్ర నక్షత్రం కలిగిన రోజున జరుపుకొనుట అత్యంత మహిమాన్వితంగా స్థల పురాణం చెప్పబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ స ఈ యొక్క దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా యవన భక్తులకు కూడా తెలియజేయడం. లోకా సమస్తా సుఖినో భవంతు.
మాకు ఈ వీడియో చిత్రీకరణలో ఎంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.